రైట్, అందరికి నమస్కారం. సంతోషం, నమ్మకంతో మీరు అందరు నన్ను గెలిపించారు. ఖచ్చితంగా ఒక రెండు నెలలు టైం ఇవ్వండి, మళ్ళా ఊరు ఊరు తిరుగుతాను. ఏ విధంగా అయితే మనం ఎన్నికల ముందు తిరిగామో ఖచ్చితంగా ప్రతి ఊరికి మళ్ళా వస్తా. ఎక్కడ ఏం సమస్యలు ఉన్నాయో మళ్ళీ ఒకసారి చూసి దానిని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలో చూస్తా. ఏమ్మా అర్థమైందా? ఏదో ఈరోజు మొదటిసారిగా గెలిచినాక వచ్చాను. అందరూ మన ఊరికి పోదాం మన ఊరికి పోదాం అంటే ఈ ఊరికి వచ్చిన. సో ఈ రెండు నెలలు రొంత నేను కూడా ఇప్పుడే కదా గెలిచిండేది, సెటిల్ అయినాక కొంచెం నావి కూడా ఉన్నాయి ఈ కేసులు గీసులు అని చాలా ఉన్నాయి. రొంత దానిపైన కూడా పెట్టున్నాను నేను. ఇప్పుడు అయిపోయినాక మళ్ళా ఊరూరు తిరుగుతా. ఆ లోపల మీ పాటికి మీరు పనులు చేసుకుంటా. ఏమన్నా ఎమర్జెన్సీగా ఏమన్నా సమస్య ఉంటే మాత్రం ఖచ్చితంగా నా దగ్గరికి రండి, అయ్యే పనులన్నీ చేస్తా పోతా. ఊరు తిరగాలంటే మాత్రం ఒక రెండు నెలలు మాత్రం నాకు టైం ఇవ్వండి, సరేనా? మళ్ళా వస్తా ఖచ్చితంగా. రైట్ మా, సంతోషం. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. పెద్ద నమ్మకంతో గెలిపించారు. మళ్ళా జేసీ ఫ్యామిలీ అంటే ఏందో మీకున్న నమ్మకం ఏందో చూపించారు. ఖచ్చితంగా ఆ నమ్మకంని నేను నిలబెట్టుకుంటాను. వీలైనంత వరకు నాకు నా చేతిలో ఉన్న పనులైతే ఖచ్చితంగా మీకు చేస్తాను, ఏదున్నా అందజేస్తాను. రైట్ మా, సంతోషం. వస్తా మళ్ళా. ఏమొద్దు, అరసద్దండి. హాయ్.